నా పేరు జి వినోద్ కుమార్, నంద్యాల జిల్లా పాములపాడు మండలం భానుముక్కల గ్రామం అండి. యాక్చువల్లీ నేను మినుము ప్రతి సంవత్సరం కూడా పది ఎకరాలు సాగు చేస్తాను. ప్రస్తుతం నేను ఇప్పుడు వర్షాకాలంలో సెప్టెంబర్ నెలలో మినుము వేశాను. దాంట్లో పూతల పురుగు వచ్చి చాలా పైరను భంగం లేపిందండి. వేరే మందులు వాడినాను కానీ పెద్దగా రిజల్ట్ రాలేదండి. యాక్చువల్లీ ఒక వారమే ఎక్కువ పనిచేస్తుండే, అంతకుమించి పని చేయకపోతే కొన్నిసార్లు కూడా ఆ మందులు కొట్టినాక పెద్దగా పురుగు కూడా చావకుంటుండే. నేను AgriShine వాళ్ళది ఈ సూర్యాస్త్ర అనే మందు వాడినాను, చాలా రిజల్ట్ వచ్చిందండి. పచ్చ పురుగు కానీ, పొగాకు లద్దె పురుగు కానీ, పూతలో వచ్చేటువంటి పూతల పురుగు కూడా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయిందండి. తర్వాత కొట్టిన తర్వాత కూడా actually twelve days twelve days వరకు అసలు నా చేనులో పురుగు అనేది రాలేదు, చాలా బాగా వచ్చింది. ప్రస్తుతం నేను వర్షాకాలం సెప్టెంబర్ నెలలో సాగు చేసినటువంటి మినుము మాత్రము పది క్వింటాల వరకు ఇది సూర్యాస్త్ర కొట్టిన తర్వాత బాగా పు- పురుగు చావడం వల్ల మళ్ళీ పూత వచ్చి మళ్ళీ క్రాప్ బాగా సెట్ అయింది. దానికి నేను టూ టైమ్స్ వరుసగా టూ టైమ్స్ అప్లై చేసినాను, పది క్వింటాల దాకా వచ్చింది. ప్రస్తుతం ఇప్పుడు పురుగు నేను ముప్పై ఐదు రోజులప్పుడు సూర్యాస్త్ర వాడినాను. చాలా ఇప్పుడు పురుగు ఏది కానీ నా చేనులో లేదు, బాగా కంట్రోల్ అయింది. ఇప్పుడు యాక్చువల్ నాకు ఇది ట్వెల్వ్ కింద పన్నెండు క్వింటాల వరకు రావచ్చండి. ఇది సూర్యాస్త్రాన్ని మాత్రం ప్రతి రైతు కూడా ఏ పంటకైనా వాడుకోవచ్చండి. మినుములు కానీ, శనగలు కానీ, పొగ కంది కానీ, ఏ పంటకైనా ఆపరాల పంట ప్రతి ఒక్క పంట వాడవచ్చండి. యాక్చువల్లీ ముప్పై ఐదు రోజులు ఒక పారి ఒక పారి కొట్టుకోండి, తర్వాత యాభై రోజులప్పుడు ఒక పారి కొట్టుకోండి, చాలా రిజల్ట్ బాగుంటుంది. నా నమ్మకం సూర్య సూర్యాస్త్ర అండి AgriShine.